హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి. అదిగోండి మా ఆయన గారు, ఆయన మా అబ్బాయి అండి. ఆ బ్లాక్ టీ షర్ట్ మా అబ్బాయి అండి, ఎల్లో కలర్ మా ఆయన గారు అండి. అదిగోండి బట్టలు పంచి పెడుతున్నామండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈరోజు సోమవారం మంచిదని అందరికి కూడా, లేని వాళ్ళకి కానీ, అదేంటి భర్త లేని వాళ్ళకి, బాగా లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా పంచిపెట్టేసామండి. మళ్ళీ తెస్తామండి, అయిపోయినాయి. ఈరోజు వాళ్ళందరూ కూడా ఇచ్చేసామండి. ఇంకా చాలని వాళ్ళకి ఇంకా రెండు ఊర్లు ఉన్నాయండి ఇచ్చేయి, వాళ్ళకి కూడా తెస్తారండి. వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా పంచిపెడతారండి. ప్రతి ఒక్కరికి కూడా లెక్క లెక్కేసామండి, కరెక్ట్గా ఈ ఊరికి సరిపోయినాయండి. ఇంకొక ఊరు రెండు ఊర్లు ఉన్నాయండి. ఆ ఊర్లో కూడా షర్ట్లును అవి ఒక యాభై షర్ట్లు యాభై చీరలు తెచ్చామండి. అయిపోయి అయిపోయినాయండి. అందరికి కూడా ఇచ్చేస్తున్నారండి. ఎవరికి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇచ్చేస్తున్నారండి వాళ్ళకి. అయిగోండి నేను ఇస్తున్నాను ఒక్కొక్కళ్ళకి. మా అబ్బాయిను మా ఆయన గారు ఇస్తున్నారండి వాళ్ళకి. అయిగోండి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఇస్తున్నామండి. వాళ్ళు వీళ్ళు అని కాకుండా ఇంకా వస్తున్నారండి చాలామంది కూడా, వాళ్ళకి కూడా ఇస్తున్నారండి. భర్త లేని వాళ్ళకి కానీ లేని వాళ్ళని కానీ ఇంకా వేరే వాళ్ళు వస్తున్నారండి, వాళ్ళకి కూడా ఇస్తున్నారండి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఇంకా తక్కువ మళ్ళీ మా ఇంకా రెండు ఊర్లు ఉన్నాయండి, ఆ ఊర్లో కూడా ఇవ్వాలనుకున్నామండి. ఈరోజు తెస్తానన్నారండి, తెచ్చాక వాళ్ళకి కూడా ఇస్తామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇచ్చామండి. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ చీరలు, వాళ్ళకి షర్ట్లు, మగవాళ్ళకి షర్ట్లు అండి, ఆడవాళ్ళకి చీరలు అండి. మగవాళ్ళు మగవాళ్ళకి షర్ట్లు ఒకళ్ళకి ఇస్తున్నామండి, ఆడవాళ్ళకి చీర జాకెట్, జాకెట్ అందులోనే ఉందండి, చీర జాకెట్ అండి వాళ్ళకి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇస్తామండి. ఆ దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో, ఆయన కలగజేసిన దాంట్లో కొంత మేము జనాలకి ఇస్తామండి. ఈ పండుగ రోజుల్లో ప్రతి ఒక్కసారి కూడా ఆయన కూడా బయటికి వెళ్తే లేని వాళ్ళు ఎవరున్నా కూడా అటు రోడ్డు అంటే ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా పిలిచి భోజనం పెడతారండి. ఈయన కూడా ప్రతి ఒక్క రోజు ఎవరికొకళ్ళకి భోజనం పెడతారండి, ఆయన పెట్టకుండా ఉండరు. అదిగోండి వస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి, వాళ్ళందరూ కూడా ఇస్తున్నామండి. మా అబ్బాయి నేను ఆయన్ని ఇమ్మన్నానండి, నన్ను ఇమ్మన్నారు కానీ నేనేను మా అబ్బాయి నేను ఆయన్నే ఇమ్మన్నామండి. మా అబ్బాయి చేతులు గుండగా మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. మీ దేవుళ్ళందరికీ ఉండాలండి. మాకు నాకు మంచి ఆరోగ్యం ఆ దేవుడు ఇవ్వాలండి. తొందరలో నాకు కూడా తగ్గిపోవాలండి, తలలో ప్రాబ్లం తగ్గిపోవాలండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. ఇంకా వంటలు పెడతానండి, గొప్ప పుణ్యక్షేత్రాలు కూడా పెడతానండి. లాంగ్ దూరం వెళ్ళాలి కదండి, ప్రయాణం చేయాలి కదండి, చేయకూడదు అంత దూరం, కూర్చోవాలి కదండి. తలలో ప్రాబ్లం వల్ల అంత దూరం వెళ్ళలేక చర్చిలకు ఆగిపోయామండి, తర్వాత వెళ్తామండి. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి. మీకు గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు కూడా పెడతామండి. ఇప్పట్లో అయితే వెళ్ళలేనండి, ఆరోగ్యం బాగోలేదు నాకు.
మీ దీవెనలందరికీ మాకు మా కుటుంబానికి ఉండాలండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి మీకు వీడియోలతో వంటలతో పుణ్యక్షేత్రాలు పెడతామండి. ఆ దేవుడు మమ్మల్ని చల్లగా కాసి కాపాడాలండి. ఆయన ఇచ్చినంతలో మాకు ఆయన ఇచ్చింది అంతలో కొంచెం జనాలకి ఇస్తామండి మేము. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా, ఈ సంవత్సరమే కదండి, ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇస్తామండి మేము అందరికి కూడా. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇస్తామండి. అదిగోండి ఒక్కొక్కరు వస్తున్నారండి. చెప్పేము పొద్దుటే తొమ్మిదింటికల్లా రమ్మన్నారండి. అయితే ఎనిమిదింటికల్లా వస్తున్నారండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఆయన మళ్ళీ బయటికి వెళ్ళాలి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇస్తామండి. ఆ దేవుడు ఇచ్చిందేనండి ఇదంతా మాకు. ఆ దేవుడు కలగజేసిందండి. ఆయన ఇవ్వకపోతే మనకి ఎక్కడదండి, మనకు లేదు. ఆ గొప్ప తండ్రి అండి ఆ జీసస్ మాకు ఎల్లవేళలా మమ్మల్ని చల్లగా కాపాడాలండి. ఆయన ఇచ్చిన మాకు ప్రతి ఒక్కటి కూడా ఆయన ఆయన ఇచ్చిందేనండి. ఆయన మాకు మేము తినే కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా మాకు ఆయన మాకు ఆయన దీవెనలేనండి. మేము ఆయన నమ్ముకున్నాము. మరి తల్లిని ఆ జీసస్ని నమ్ముకున్నాము. మాకు ఆయన నమ్మకమేనండి మాకు. ఎప్పుడు కూడా కొన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ఆయన దీవెనలేనండి. మా ఆయన దీవెనలతో అన్నీ పోతాయండి, వస్తాయి, రాకుండా ఉండవండి. బాధలు అన్నాక ప్రతి ఒక్క మనిషికి వస్తాయండి. కష్టాలు బాధలు అప్పులు బాధలు అన్నీ ఉంటాయండి. ప్రతి ఒక్క మనిషికి కూడా ఉంటాయండి. అయ్యా దేవుడి దీవెనలు మనం దేవుడిని నమ్ముకున్న బిడ్డలం కాబట్టి మొత్తం ఎలా వచ్చినాయి అలాగే పోతాయండి. ఇవన్నీ సైతాన్ శోధనలు కూడా వచ్చినాయి అన్నీ వెనక్కిపోతాయండి. ఆ నమ్ముకున్న బిడ్డలం కదా, ఆయన నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు వమ్ము చేయడండి. ఆయన ఎప్పుడు మనల్ని చల్లగానే చూస్తాడండి. కాకపోతే కొన్ని బాధలు వస్తాయండి, వచ్చినా కూడా అవి ఆ బాధలు పోతాయండి. నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు ఆయన ఇది చేయడండి. ఆ తండ్రి ఎప్పుడు మనల్ని చల్లగా కాపాడతాడండి. అది మా నమ్మకం అండి. మేము ఆయన నమ్ముకున్నాక మేము మాకు ఏనాడు కూడా ఏ ఇది లేదండి. ఒకళ్ళకి పెట్టే స్థానంలో ఒకరికి ఇచ్చే స్థానంలో ఉన్నామండి ఎప్పుడైనా మేము. అంతా ఆయన కృపేనండి. ఆయన నమ్ముకున్నాము, ఆయన నమ్ముకోబట్టి మాకు ఇన్ని దీవెనలు ఇంత మంచి కార్యాలు మాకు జరుగుతున్నాయండి. ఆయన మేము అంత నమ్మకంగా నమ్ముకున్నామండి జీసస్ని. మొన్న వేళంగిని వెళ్ళామండి పోయిన నెలలో, అక్టోబర్ నెలలో జపమాల టైంలో వెళ్ళామండి. మెడల నొప్పులైనా ఆ తండ్రి మీద ఆ తల్లి మీద నమ్మకంతో వెళ్ళామండి. చక్కగా వెళ్ళి వచ్చేసామండి. ప్రతి సంవత్సరం కూడా మేము వేళంగిని వెళ్తామండి. ఇంకా లాంగ్ వీడియోలు కూడా ఉండే చూడండి, షార్ట్లు ఉండే చూడండి, ఫుల్ వీడియోలు ఉండే చూడండి. మీరు ప్రతి ఒక్కటి కూడా పెట్టాము చూడండి. కరుణాపురం కానీ, మెదక్ కానీ, విజయవాడ కానీ, అల్లిపల్లి కానీ, ఏలూరు కూడా పెట్టాము చూడండి. అయిగోండి ఆయన ఆయన కలగజేసిన దాంట్లో మాకు ఆయన ఇచ్చిన దాంట్లోనే ఆ జనాలకి పెడతామండి. మాకు ఇచ్చిన ఇంతలో అంతా జనాలకి పెడతామండి. ప్రతి ఒక్క రోజు కూడా ఈయన బయటికి వెళ్తే అటు చాలామంది ఫుడ్ లేక అటు సైడ్ అమ్మట చాలామంది పాపం అల్లాడిపోతూ ఉంటారండి. రోజుకి ఇద్దరు ముగ్గురు కానీ నలుగురు ముగ్గురు కూడా ఈయన భోజనాలు పెడతాడండి. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఈ రోజు అనకుండా ఈయన బయటికి వెళ్తే ఎక్కడ కనపడ్డా కూడా అలా భోజనం పెడతారండి ఈయన.
పెట్టకుండా ఉండరండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అలుగండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారండి. వాళ్ళకి వేస్తున్నామండి. మగవాళ్ళకి షర్ట్లు, ఆడవాళ్ళకి చీరలు అని చెప్పే కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇస్తున్నారండి. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి. ఇన్నాళ్ళు నా ఛానల్ సపోర్ట్ చేశారు, ఇంకా ముందుకు వెళ్ళాలండి. సపోర్ట్ చేయండి. నాకు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదు, తలలో ప్రాబ్లం. ఆ జీసస్ ఎల్లవేళలా మాకు ఎప్పుడు కాపాడతాడండి. నాకు తగ్గిపోద్ది, నాకు అది నమ్మకం ఉందండి. ఆయన నమ్ముకున్నప్పుడు మాకు ఏదైనా కొన్ని కష్టాలు బాధలు వచ్చినా మంచిగా జరుగుద్దండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. పిల్లి కీర్తి ఛానల్ పెట్టినాము, సపోర్ట్ చేయండి. తలారి పవన్ కళ్యాణ్ ఆయన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. పూజా సురేష్ ఛానల్ వాళ్ళది కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎలా ముందుకు నడిపించారో వాళ్ళకి కూడా అలాగే సపోర్ట్ చేసి ముందుకు నడవాలండి. అదిగోండి వాళ్ళందరూ కూడా మగవాళ్ళకు కూడా ఒక్కొక్కరు వస్తున్నారండి. వాళ్ళకు కూడా ఇస్తున్నారండి. ఆడవాళ్ళు కొంతమంది తీసుకుని వెళ్ళిపోయారండి, కొంతమంది తీసుకుంటున్నారండి, ఇంకా వస్తారండి వస్తున్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలిసిన వాళ్ళు తెలిసినట్టు చెప్తున్నారండి. చెప్తే ఒక్కొక్కరు ఒకళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారండి. వాళ్ళు ఆ చివర ఉంటారు కదా, మా ఇల్లు చివర, తెలిసిన వాళ్ళు తెలిసినట్టు వస్తున్నారండి, తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా రావాలనుకున్న వాళ్ళు కూడా వస్తున్నారండి. వాళ్ళందరూ కూడా ఇస్తాము. ఇంకా రెండు ఊర్లో తేవాలండి. ఇంకా ఎన్నో తెస్తారంటండి. ఆ ఊర్లో కూడా పంచిపెట్టినవి కూడా మీకు మళ్ళీ ఇంకా లాంగ్ వీడియో పెడతాం చూడండి. ఆ ఊర్లో కూడా పంచిపెట్టినవి కూడా మీకు లాంగ్ వీడియో పెడతాం చూడండి. షార్ట్ల రూపంలో కూడా పెడతాం, మీరు చూడండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి, లైక్ ఒక లైక్ కొట్టండి, ఛానల్ ముందుకు నడిపించండి. నా గురించి కూడా మీరు ప్రేయర్ చేయండి. నా తల నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా మీరు నా తలలో ప్రాబ్లం అన్నారు కదా, నరాలు చిన్నగా అయినాయి అని చెప్పారు కదా, నా నరాలు నా గురించి కూడా ప్రేయర్ చేయండి. వాళ్ళు కూడా వచ్చారండి, షర్ట్లు వాళ్ళకు కూడా ఇస్తున్నామండి వాళ్ళిద్దరు కూడా. ఇంకా చీరలు కూడా ఇంకా ఉన్నోళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇస్తామండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలుసుకున్న వాళ్ళు తెలుసుకున్నట్టు వస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇస్తామండి మేము. ప్రతి సంవత్సరం, ఇవి ఒక్క సంవత్సరం కదండి, ఏ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా ఇస్తామండి మేము. ప్రతి ఒక్కరు కూడా ఏ రో ఏ ఏ సంవత్సరం కూడా మాకు ఇరుకులు ఇబ్బందులు అప్పులు బాధలు ఎన్ని ఉన్నా కూడా మాకు మాకు దేవుడు ఇచ్చిన దాంట్లో ఎవరు కూడా మేము ఇవ్వకుండా మానేయమండి. ప్రతి ఒక్కరు కూడా ఇస్తామండి. ఆయన ఇచ్చిన అంతలోనే మేము మాకు మాకు ఉన్నంతలోనే అంతలోనే కొంచెం ఎంత ఉంటే అంత జనాలకి సహాయం చేస్తామండి మేము. అలాగే మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.